Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పేరులో స్టార్టింగ్ Letter L ఉంటే మీ లక్షణాలు ఎలా ఉంటాయో, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏ దైవాన్ని పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ పేరులో స్టార్టింగ్ Letter L ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు ఉన్నత భావాలను కలిగి ఉంటారు. క్రమశిక్షణ, డిసిప్లిన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఏదైనా సరే ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. పేరులో స్టార్టింగ్ Letter L ఉన్న వాళ్ళకి జీవితంలో ఏ విషయంలో కూడా వెనకడుగు వేయటం అనేది నచ్చదు, ముందుకు వెళ్ళటానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే గుప్త విద్యల మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది. సీక్రెట్గా కొన్ని విద్యలు ఉంటాయి, రహస్య విద్యలు అంటారు. ఆ రహస్య విద్యలు నేర్చుకోవాలనే ఆసక్తి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ మీద కూడా వీళ్ళకి ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు విద్వాంసులు, శ్రేష్ఠులు. ఇలాంటి వాళ్ళ సాంగత్యంలో, వాళ్ళ ఫ్రెండ్షిప్లో జీవించడానికి ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళ భావాలు అనేవి బాగా ఎప్పుడు క్లారిటీతో ఉంటాయి. విద్యాధ్యయనం మీద అభిరుచి ఎక్కువ ఉంటుంది. అంటే పేరులో స్టార్టింగ్ Letter L ఉన్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ రకరకాల విద్యలు నేర్చుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. వీళ్ళు మంచి లేఖకులుగా రాణిస్తారు, తాత్వికులుగా రాణిస్తారు. సమాజానికి ఉపయోగపడేటటువంటి అవకాశం, సమాజ హితులుగా ఉండే అవకాశం పేరులో స్టార్టింగ్ Letter L ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే ఆత్మాభిమానం చాలా ఎక్కువ ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది. తొందరగా కోపం రావటం, అలాగే వెంటనే సమాధానం చెప్పటం, అలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా అంటే వెంటనే వాళ్ళకి సమాధానం చెప్పే లక్షణం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. వీళ్ళు సాధారణంగా అధ్యాపక రంగంలో రాణిస్తారు. అన్వేషణ రంగం, పరిశోధన రంగం, రాజనీతి రంగాల్లో జీవనోపాధి పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళ జీవితంలో ధన సంపాదనకు ఎక్కువ ప్రాముఖ్యత ఉండదు, సిద్ధాంతపరమైన జీవితానికి ప్రాముఖ్యత ఉంటుంది. అంటే బాగా డబ్బులు సంపాదించాలి, బ్యాంక్ బ్యాలెన్స్ సంపాదించుకోవాలి, డబ్బులు కూడబెట్టుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఏవి వీళ్ళకు ఉండవు. ఒక సిద్ధాంతం నమ్మితే ఆ సిద్ధాంతానికి కట్టుబడి జీవితాన్ని కొనసాగించడానికే పేరులో స్టార్టింగ్ Letter L ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. అలాగే నైతిక విలువలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. సత్ప్రవర్తనతో ఆదర్శ జీవితం గడపటం మీద వీళ్ళ దృష్టి ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి చివరి వరకు కట్టుబడి అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రతి పనిని ప్రణాళికాబద్ధంగా చేస్తూ ఉంటారు. మొత్తం మీద పరిశీలిస్తే పేరులో స్టార్టింగ్ Letter L ఉన్నవాళ్ళు రాగద్వేషాలు, వాదోపవాదాలు వీటిని నియంత్రణలో ఉంచుకుంటే మాత్రం జీవితంలో టాప్ మోస్ట్ పొజిషన్లో ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పేరులో స్టార్టింగ్ Letter L ఉన్నవాళ్ళు పరమేశ్వరుణ్ణి ఎక్కువ పూజించాలి.
గురువారం పూట శివాలయ దర్శనం చేయటం, గురువారం ప్రదోష కాలంలో శివాలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. సంఖ్యాశాస్త్ర పరంగా మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి, మీ పేరును బట్టి మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సంఖ్యాశాస్త్రపరంగా numerologyలో చెప్పబడిన రహస్యాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.